నన్ను క్షమించండి, హైకోర్టుకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ వేడుకలు. బతుకమ్మకుంట కేసులో విచారణకు హాజరు కానందుకు ముంపు ప్రాంతానికి వెళ్లడంతోనే కోర్టుకు హాజరు కాలేకపోయానని తనను క్షమించాలని హైడ్రా కమిషనర్ వేడుకున్నారు. అంబర్పేట బతుకమ్మకుంట కేసు విచారణకు ఏవి రంగనాథ్ శుక్రవారం హైకోర్టుకు హాజరయ్యారు. గత నెల ఇరవై ఏడున కేసు విచారణకు హాజరు కాకపోవడంపై న్యాయస్థానం అఫిడవిట్ రూపంలో వివరణ ఇచ్చారు. బతుకమ్మకుంటపై దాఖలైన స్టే పిటిషన్లను విచారించిన హైకోర్టు హైడ్రా కమిషనర్ వ్యక్తి వ్యక్తిగతంగా హాజరు కావాలంటూ ఆదేశాలలో పేర్కొంది. ఈ క్రమంలోనే శుక్రవారం హైడ్రా కమిషనర్ రంగనాథ్ హైకోర్టుకు హాజరై స్పష్టత ఇచ్చారు. బాచుపల్లి ప్రాంతంలో నివాస ప్రాంతాలు ముంపు ముంపుకు గురై గురైన క్రమంలో వెళ్లాల్సి వచ్చిందన్నారు. హైడ్రా కమిషనర్ వివరణను స్వీకరించిన హైకోర్టు తదుపరి విచారణకు కమిషనర్ హాజరు కావాల్సిన అవసరం లేదంటూ మినహాయింపు ఇచ్చింది. కేసు విచారణలో దాఖలైన కంటెంప్ట్ పిటిషన్ కొట్టివేసింది. ఇరు పక్షాల వాదనలు పరిశీలించిన ధర్మాసనం పద్దెనిమిదవ తేదీకి కేసు విచారణను వాయిదా వేసింది. హిల్ట్పై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హైకోర్టు నోటీసులంట.